వినుమని ప్రభువనెను, నేను రక్షింపను పిలుచుచుండే, నిన్ను రక్షింపను పిలుచుచుండే, నా మాట వినుమని ప్రభువనెను, నా మాట వినుమని ప్రభువనెను.
ప్రియమైన వారలారా, ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని గురించి, సృష్టికర్త అయిన దేవుని గురించి తీసుకొచ్చినాడు ప్రభువారు మమ్మల్ని. ఆయన చెప్పినాడు, మా అంతట మేము రాలేదండి. సృష్టికర్త అయిన దేవుడు మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, ఆ తర్వాత సృష్టి అంతా పాడైపోయిద్ది అని దేవుడు చెప్పినాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడండి. కలిగిందంతా ఆయన వలనే కలిగింది, ఆయన లేకుండా ఏది కూడా కొంచెమైనను కలగకుండా లేదు. సమస్తమును కలుగజేసిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారే. ఈయనే దేవుడు. ఈయన తప్ప ప్రపంచంలో దేవుళ్ళు అనిపించుకున్న వాళ్ళు కేవలం మానమాత్రులే. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించినది, మరి నేను చెప్పే సువార్తను నమ్మి మారు మనసు పొందమని దేవుని వాక్యం ఇలా సెలవిస్తున్నది.
నీ దగ్గర పెద్ద సెల్ ఉందా? ఎందుకంటే వాడిన తీసుకురా.
దేవుడు యేసు ప్రభువారు చెబుతూ ఉన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు.
అది వాయిస్ చెక్ చేయటానికి. లేదన్న, తేలేదు.
భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు జన్మ కర్మతో పాపముతోనే మనమందరము జన్మించినాం. మీరు పాపులంటే మీరు ఏమనుకోవద్దండి, ఇక్కడున్న మేము కూడా పాపులమే. ఒకప్పుడు, ఇప్పుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువుని ఎరగనప్పుడు, మా పాపాలైనా క్షమించినప్పుడు మేము కూడా పాపులమే, అందరూ పాపులే. ఈ పాపంతో ఉన్న మనము మరణించినప్పుడు పరలోక రాజ్యానికి పోలేం. ఎక్కడికి పోతుంటే పాపం చేసిన వారిని పాతాళము అగ్నిగుండం పట్టుకుంటుంది. అదే నిత్య నరకం అంటారు, నరకం అంటారు, యమగుండం అంటారు. ఆ నరకం తప్పించటానికి సర్వలోకంలో మానవాళి పాప పరిహార్థ బలిగా సమస్తమును నిన్ను నన్ను కలుగజేసిన దేవాతి దేవుడు మానవ రూపం ధరించి భూమి మీదకి వచ్చినాడండి. ఆయన భూమి మీదకి వచ్చి నీవు నా పాపముల కొరకు నిన్ను నన్ను నీతిమంతులుగా చేయాలంటే ఎడ్ల రక్తము, కోడెల రక్తము, దేని రక్తము మన పాపాలు పోవని సృష్టికర్త అయిన దేవుడే మానవాకారంలో లోకానికి వచ్చి కల్వరి శిలువలో తన్ను తాను అప్పగించుకున్నాడండి. ఆ నోరు పట్టుకొని ఆయన చంపడానికి ఎవరికీ శక్తి చాలదు. ఆయనే నన్ను చంపండి, నన్ను సిలువ వేయండి, గాయం చేయండి అని ఆయన అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకొని నా పాపాల కొరకు ఆయన చనిపోయినాడు. చనిపోయి మూడో దినాన తిరిగి లేచినాడు. ప్రపంచంలో ఎవరైనా తిరిగి లేచారంటే ఈ దేవుడే. ఆయన సమాధి ఖాళీగా ఉంది. అన్ని సమాధులు ఎముకలతోనో లేకపోతే మన దేహం మట్టయిపోయో ఉన్నాయి. కానీ యేసు ప్రభు వారి సమాధి ఖాళీగా ఉంది. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి ఆయన ప్రాణం పెట్టడానికి అధికారం ఉంది, తిరిగి దాన్ని తీసుకునే అధికారం కూడా ఆ దేవుడికి ఉంది. కాబట్టి ఆయన తిరిగి ఏ విధంగా మొదటి లోకానికి రాకముందు పరలోకంలో ఉన్నాడు, అదే స్థితిలో పరలోకంలో సింహాసనాసీనుడిగా దేవుడు మరలా వసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు కార్చిన అమూల్యమైన రక్తం బైబిల్లో ఎలా రాయబడి ఉంది? యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని కడిగి పవిత్రులుగా చేయును. పాపం పోవాలంటే లోకములో అనేకమైన వ్యాధులు ఉన్నాయండి. మనకున్న ప్రతి వారికి బలహీనతలు, అనేక రకాల జబ్బులు ఉన్నాయి. ఈ జబ్బులన్నిటికీ మరి మందులు ఉన్నాయి, ఔషధం ఉంది. ఈ పాపం అనే రోగానికి ఏ మందు ఎక్కడా ఈ భూమి మీద లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమే మన పాప రోగాన్ని కడిగి, ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము ప్రతి పాపము, మన జన్మ కర్మతో చేసిన ప్రతి పాపము, నువ్వు నోరు తెరిచి యేసుక్రీస్తు ప్రభువా, నేను జన్మ కర్మ పాపిని, నా పాపాల కొరకు లోకానికి వచ్చి రక్తం కార్చిన దేవుడు, ఆ రక్తంతో నా పాపాలు కడుగని నువ్వు నోరు తెరిచి ఒప్పుకుంటే సూక్ష్మలో మోక్షమండి. నువ్వు పరలోక రాజ్యం చేరాలంటే ఏమి ఇచ్చే పని లేదు. నీ దాన ధర్మాలు కూడా ప్రభు కోరటం లేదు. ఎందుకంటే సమస్తము ఆయనది కాబట్టి నీ యొద్ద నుండి నా యొద్ద నుండి ఏం కోరటం లేదు. బైబిల్లో రాయబడి ఉంది, హృదయం అన్నిటికన్నా ఘోరమైన మోసకరమైన వ్యాధి కలిగినది. మానవ హృదయము ఘోరమైన వ్యాధి. ఉండ జబ్బులన్ని జబ్బుల కన్నా మన హృదయంలో ఉన్న వ్యాధి ఘోరం. ఆ వ్యాధిని పోగొట్టడానికి యేసు ప్రభు అన్నాడు, ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, నీ హృదయం నాకిమ్ము, నీ హృదయాన్ని నేను నా రక్తంతో కడిగి పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడిగా చేసి నిత్య నరకం నుండి నిన్ను మోక్ష రాజ్యం, పరలోక రాజ్యం బైబిల్లో రాయబడి ఉంది. నేనే మార్గమును సత్యమును జీవమును ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరు కూడా చేరరు. యేసు ప్రభు వారి ద్వారానే పరలోక రాజ్యము చేరాలి. కాబట్టి ఈ లోకంలో జీవించే జీవితకాలము అల్పకాలం అండి, స్వల్పకాలం. మనకన్నా ముందు చాలా మంది మరి మనకన్నా పెద్దోళ్ళు, మనకన్నా చిన్నోళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినారు. ఏదో ఒక దినాన మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిన వారమే. ఈ లోకం విడిచిపెట్టక మునిపే మనం ఎక్కడికి వెళ్ళాలో తీర్మానము, ఒక నిరీక్షణ కలిగినకుండా మనము మరణిస్తే మరి మన పోయేది నిత్య నరకము. ఆ నరకము యుగయుగాలు ఉంటుందండి. ఇక్కడ జీవించే జీవితము 60, 70, 80 సంవత్సరాల వయసే కాలమే, కానీ ఆ పరలోకములోని ప్రభు నమ్మితే యుగాయుగాలు ఆయనతో నిత్య సంతోషం. ఈ లోకములో క్షణము దుఃఖం, క్షణము సంతోషం. ప్రభుని ఎరిగితే, మారు మనసు పొందితే పరలోకములో నిత్యానందం, యుగ యుగాలు ప్రభుతో ఉంటాం. ప్రభు యేసు క్రీస్తు వారిని విశ్వాసముంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. మీకోసమే ప్రార్థన చేస్తాం.
యేసు భక్తి. అన్నకి ఇవ్వండి, భాస్కర్ అన్నకి.
ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. సమయంలో ప్రభువా, ఈ యొక్క సత్య సువార్త నాయన ప్రకటింపబడింది తండ్రి. దయగల నాయన, ఈ యొక్క అమూల్యమైన మాటలు ఓ తండ్రి నీ యొక్క ప్రజలను వారు విన్నారు, వారిలో రక్షణ కార్యం జరిగింది తండ్రి. అలాగే ప్రభువా, మరి తిరిగి మేము నాయన ముందుకు సాగి వెళ్తున్నాం. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అడ్రస్ చెప్పండి.
ప్రియమైన వారులారా, ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే మనకు దగ్గరలోనే పెదనందిపాడులో కళ్యాణ మండపం, ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి సమీపంలో సీయోను ప్రార్థనా మందిరం ఉంటుంది. అక్కడ దైవ సేవకులు ఉంటారు. మీకు ఇంకా ఎక్కువగా ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి తెలియజేస్తారు. వారి కూడికలు ఉంటాయి. మంగళవారం ప్రార్థనా కూడిక ఉంటుంది, గురువారం బైబిల్ పఠనం ఉంటుంది, శనివారం ప్రార్థనా కూడిక ఉంటుంది. మీకు ఏమైనా అవసరములు అక్కర్లుంటే మీ కొరకై చెప్పుకోలేని బాధలున్నా, వ్యాధులున్నా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ అక్కడికి వచ్చడం ద్వారా, దైవ సేవకుల ద్వారా ప్రార్థించడం ద్వారా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఉంటుంది. అందుకే మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.